రోడ్డు మీద కుయ్ కుయ్ అనుకుంటూ అంబులెన్స్ వస్తుందంటే ఎక్కడోళ్ళు అక్కడ పక్కకు జరిగి సైడ్ అవుతారు. అంతేకాదు ఆ టైంలో విఐపీలు వస్తున్నా కూడా ఆపేస్తారు. మరి అంబులెన్స్లు అంటే పొయ్యే ప్రాణాలను కాపాడే ఆపద్ బాంధవుల సొంటి బండ్లాయ్. అయితే అంతటిలు ఉన్న అంబులెన్స్లను ఎట్లా ఎత్తిపడేసిరో చూడుర్రి బెంగళూరు సిటీలో కొంతమంది జనాలు.
అయ్యో ఏమైంది జనాలకు గట్ల అంబులెన్స్లు ఊపి ఊపి ఎత్తి పడేస్తున్నారు, వీళ్ళకేమైనా పిచ్చిగినా పట్టిందా ఎట్లా అనిపిస్తుంది ఈ సీన్ చూసిన వాళ్ళకు ఫస్ట్. కానీ అసలు ముచ్చట ఎరకైతే వీళ్ళు చేసింది కరెక్టే అంటారా ఎవరైనా. ఇంతకు ఏమైందంటే బెంగళూరు సిటీ రిచ్మండ్ సర్కిల్కి వెళ్ళిపోతున్న ఈ అంబులెన్స్ ఉన్నట్టుండి సైడ్కి వెళ్ళిపోతున్న బండ్లు, కార్లు, ఆటోల మీదకి కంట్రోల్ తప్పి రయ్యన దూసుకపోయిందట. గుద్దుడు గుద్దే వరకు 3 బండ్ల మీద పోతున్న 6-7 మందికి మస్తు దెబ్బలు తగిలి కాలు రెక్కలు మొత్తం ఇరిగిపోయినాయట. పాపం ఓ ముగ్గురు అయితే సచ్చేపోయిరట. అలా ఒక బండినైతే 50 మీటర్ల దూరంకెళ్ళి ఈడ్చుకొచ్చిందట అంబులెన్సు. మరి ఈ రోడ్డు మీద మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందా, అంబులెన్స్కి ఏమైనా అడ్డం రాబోయిర్రా అంటే అట్లేం లేదు. ఇది నడిపిన డ్రైవర్ గాడు మంచిగా మందు కొట్టిండట. టక్కరగా అంగనే కథం కిందికి దుంకి ఎవ్వరికి దొరకకుండా జంప్ అయిందట ఆడికెళ్ళి. ఏం జరిగిందో అర్థమయ్యే లోపట్నే అంతా అయిపోయిందట. అందుకే బండి మీద ఇట్లా కోపం చూపెట్టిరు జనాలు. ఎమర్జెన్సీల పానాలు కాపాడే అంబులెన్సే ముగ్గురు పానాలు తీసిందన్నట్టు. వీని తాగుడు ఎత్తుకపోను. కుయ్య కుయ్యమని సైరన్ సప్పుడు వేసుకొని పోతుంటే ఎవ్వరు అడ్డం రారు. తాగిన మత్తుల కట్ల పాము లెక్క గట్లు కొట్టుకుంటా పోయినా ఏం కాదు మనకు అని అనుకుండో ఏం పాడో గాని ఆ డ్రైవర్ దరిద్రుడు గాని ఒక్కని తాగుడు చేయబట్టి 6-7 కుటుంబాలు ఆగమైపాయే. మొన్నగట్లనే కర్నూలులో బస్సు కాలిపోయింది కూడా ఒక్క తాగుబోతుడు చేయబట్టినాయే. బెంగళూరు అంబులెన్స్ ముచ్చటట్లుందా? ఈ ఇజ్జుడు ఢిల్లీ పట్నం భోపూర్ కాడ అవుపడ్డ సీన్. డ్రైవింగ్ చేసుకుంటా చేసుకుంటూనే మందు కొడుతుండి ఈ అంబులెన్స్ డ్రైవర్ అన్న. ఓ చేత్తోని స్టీరింగ్ పట్టుకొని ఇంకో చేత్తోని గిలాస పట్టుకుని చూడు. వేరే కారు ఉన్నోళ్ళు కనిపెట్టి ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిర్రు. మరి don't mix drunk and drive అని అంటే తాగినాక నడపొద్దన్నారు కానీ తాగి నడుపుకుంటా పోవద్దని ఎవ్వరు చెప్పలే కదా అనుకుండో ఏం పాడో గాని ఈ తాగుడు తలగబడ ఏం కొట్టుకపోయిందని ఇట్లా అగడబడ్డట్టు తాగి డ్రైవింగ్ చేస్తున్నారో అర్థం కాని ముచ్చట. ఏదో ఎవరి పానాల కేసుంటే ఆపద ఉంటుందో అని ఎమర్జెన్సీ ఉంటది కదా అని ఎవ్వరు ఆపకుండా పంపిస్తుంటే వీళ్ళ ఏషాలేమో గిట్ల తలగబడుతున్నాయి. అసలు వీళ్ళని కూడా డ్యూటీ ఎక్కే ముంగట డ్యూటీ దిగేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్లు చేస్తే బాగుండు అనుకుంటున్నారు ఇసుంటి దారుణాలు చూస్తున్న వాళ్ళంతా.